Welcome back. So మీలో చాలామంది అనుకుంటుండొచ్చు కదా, పట్టు చీరలు అంటది, హల్దీ అంటది, ఓన్లీ పిల్లలవి తనవే చూపిస్తుంది, మరి వాళ్ళ హస్బెండ్కి షాపింగ్ చేయదా అని. సో వచ్చేసానండి. ఇప్పుడైతే special vlog only for my husband's outfit అనమాట. సో మా శారీస్ మీరు చూసే ఉంటారు, మేమైతే పర్పుల్ కాంబినేషన్లో తీసుకున్నాము. సో అందుకని మా హస్బెండ్కి కూడా పర్పుల్ షేడ్లో చూస్తున్నాము. అండ్ ఇక్కడైతే మేము ఒక వెల్వెట్ సూట్ చూసాము. It was very nice, but ఇంకా డిసైడ్ చేస్తున్నాం అనమాట. సో ఒక్కదాంతో వెళ్ళలేం కదా, సో అందుకని we're just trying to get the best అనమాట. అండ్ ఇప్పుడైతే మేము ఇంకొక స్టోర్ రాయల్ ప్రిన్స్లోకి వచ్చేసాము. There are lot many fabrics అనమాట. అండ్ ఇక్కడ ఒక్కటే దగ్గర ఒక కాంప్లెక్స్లోనే మనకు ఒక 100 షాప్స్ అయితే ఉన్నాయి. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్ చెప్తున్నారు. అసలు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని డిసైడ్ చేసుకోవడానికి చాలా టైం పట్టేలా ఉంది. అండ్ మోర్ ఓవర్ మా కాంబినేషన్ అంటే మా లావెండర్ షేడ్లో ఉన్న కాంబినేషన్ దొరకడమే కష్టం ఉంది. దొరికినా కూడా కొన్ని మాకు నచ్చుతున్నాయి, కొన్ని నచ్చట్లేదు. బట్ ఫైనలీ ఒక్క దగ్గర అయితే మాకు ఎగ్జాక్ట్ మేము అనుకున్న వెల్వెట్లో దొరికిందనమాట. మనకి ఇక్కడ చార్మినార్కి వస్తే అయితే ఒక్క స్టోర్ రెండు స్టోర్ అని కాదు, వందల స్టోర్స్ ఉన్నాయి. అండ్ ఎందులో బెస్ట్ సెలెక్ట్ దొరుకుతుందో అని కూడా ఒక పెద్ద టాస్క్ అనమాట. ఫుల్ డే తిరిగేసి అలా అలసిపోయి నెక్స్ట్ ఇంకొక క్యాంపా డ్రింక్ అయితే తాగాను. ఇది రిలయన్స్ వాళ్ళదంట, same like our Coke and Thums Up. నాకైతే ఐడియా లేదు. సో అలా మా హస్బెండ్
షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఫుల్ అవుట్ఫిట్ చూడడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.